నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. RSS అంటే చాలామందికి గుండెల్లో దడ. దేశద్రోహం చేసే వాళ్లకు, దేశాన్ని ఆర్థికంగా కానీ దేశాన్ని ఆత్మగౌరవంతో కానీ ఉండనివ్వడానికి ఇష్టపడని వాళ్ళు ఆర్ఎస్ఎస్ని ఏ రకంగా విమర్శించాలా, ఉగ్రవాదానికి పాల్పడుతున్న సంస్థల గురించి మాట్లాడడానికి నోరు పెకలని వాళ్ళు కూడా ఆర్ఎస్ఎస్ విషయంలో విమర్శలు చేయడానికి, ఆర్ఎస్ఎస్కి సంబంధించిన నేతలు ఏదైనా మాట్లాడితే దాన్ని భూతద్దం పెట్టి వెతికి దాంట్లో తప్పులు తీసి ఆ సాగదీసి మరీ ఆర్ఎస్ఎస్ని దేశ వ్యతిరేక సంస్థగా, అసలు ఆర్ఎస్ఎస్ భారతదేశంలో లేకుండా చేయాలి అనే ఆలోచనలు చేయడానికి కారణం ఉంది. ఆ కారణం ఏంటి? ఆర్ఎస్ఎస్ని చూస్తే ఈ కుహానాలకు ఎందుకు గుండెల్లో దడ పుడుతుంది అనేది ఈ వీడియో ద్వారా నేను మీకు పూర్తి అప్డేట్స్ అందిస్తాను. ఆర్ఎస్ఎస్ శాఖల ఏర్పాటు అనేది ప్రపంచానికే దిగ్భ్రాంతి కలిగిస్తోంది. Cambridge, Harvard, Oxford, I I M, I I T, B I T, N I T మరియు అంతకు మించిన ఆర్ఎస్ఎస్ శాఖల ఏర్పాటుతో ప్రపంచం నిజంగా దిగ్భ్రాంతి చెందిందని చెప్పొచ్చు. ఒక దేశానికి రాష్ట్రపతి, ప్రధానమంత్రి, హోంమంత్రి, ఉపాధ్యక్షుడు, లోక్సభ స్పీకర్ వీళ్ళే కాదండి, వీళ్ళతో పాటు పద్దెనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఇరవై తొమ్మిది మంది గవర్నర్లు, ఒక లక్ష శాఖలు, పదిహేను కోట్ల మంది వాలంటీర్లు, రెండు లక్షల సరస్వతి విద్యా మందిరాలు, ఐదు లక్షల మంది ఉపాధ్యాయులు, ఒక కోటి మంది విద్యార్థులు, భారతీయ మజ్దూర్ sangh అంటే బిఎంఎస్ లో రెండు కోట్ల మంది సభ్యులు, ఒక కోటి మంది ఏబీవీపీ కార్యకర్తలు, పదిహేను కోట్ల మంది బీజేపీ సభ్యులు, ఒక వెయ్యి రెండు వందల ప్రచురణ సమూహాలు, తొమ్మిది వేల మంది పూర్తి సమయం కార్మికులు, మాజీ సైనికుల మండలిలో ఏడు లక్షల మంది సభ్యులు, విశ్వ హిందూ పరిషత్ ఒక కోటి మంది సభ్యులు ప్రపంచవ్యాప్తంగా ఉంటే, బజరంగ్ దళ్ యొక్క ముప్పై లక్షల మంది హిందూ సేవా కార్యకర్తలు, ఒకటి పాయింట్ ఐదు లక్షల సేవా ప్రాజెక్టులు, ఇరవై ఒక్క రాష్ట్రాల్లో ప్రభుత్వాలు, రెండు వందల నలభై మంది లోక్సభ ఎంపీలు, నూట పన్నెండు ప్లస్ రాజ్యసభ ఎంపీలు, అలాగే ఒక వెయ్యి ఐదు వందల ఎనభై ఆరు ప్లస్ ఎమ్మెల్యేలు. వీటితో పాటు అనేక అనుబంధ సంస్థలు మరియు సంస్థలు, వనవాసి కళ్యాణ ఆశ్రమం, వనబంధు పరిషత్తు, సంస్కార భారతి, విజ్ఞాన్ భారతి, లఘు ఉద్యోగ్ భారతి, సేవా సహయోగ్, సేవా ఇంటర్నేషనల్, రాష్ట్రీయ సేవికా సమితి, ఆరోగ్య భారతి, దుర్గావాహిని, సామాజిక సమరసత మంచ్, ఆర్గనైజర్ వార్తాపత్రిక, పంచజన్య వార్తాపత్రిక, శ్రీరామ జన్మభూమి ఆలయ నిర్మాణ ట్రస్ట్, దీన్ దయాళ్ శోధ్ సంస్థాన్, భారతీయ విచార్ సాధన, సంస్కృత భారతి, భారత్ వికాస్ పరిషత్, జమ్మూ మరియు కాశ్మీర్ స్టడీ సర్కిల్, దృష్టి సంస్థాన్, Hindu help line, Hindu Swayam Sevak Sangh H S S, Hindu Munani, Akhila Bharatiya Sahitya Parishad, Bharatiya Kisan Sangh అంటే బీకేఎస్, వివేకానంద కేంద్ర, తరుణ్ భారత్ వార్తాపత్రిక, అఖిల భారతీయ గ్రాహక్ పంచాయతీ, హిందుస్థాన్ సమాచార్ వార్తా ఏజెన్సీ, విశ్వ సంవాద్ కేంద్రం, జన్ జన్ కళ్యాణ్ బ్లడ్ బ్యాంక్, ఇతిహాస్ సంకలన సమితి, చారిత్ర సంకలన కమిటీ, అలాగే రాష్ట్ర సేవికా సమితి, శ్రీశక్తి జాగరణ్, ఏకల్ విద్యాలయ, ధర్మ జాగరణ, భారత భారతి, సావర్కర్ అధ్యాసన్, సావర్కర్ రీసెర్చ్ సెంటర్, శివాజీ అధ్యాసన్, శివాజీ పరిశోధనా కేంద్రం, పటిట్ పవన్ సంఘటన, హిందూ ఏక్తా, ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేకం.
అనేకమున్నాయి. ఇన్ని ఉన్నా ఆర్ఎస్ఎస్ చూస్తూ ఉంటే కాంగ్రెస్ లేదా కమ్యూనిస్ట్ కాదు, ఇది కొందరికి కొమ్ము కాస్తూ ఉన్న సంస్థ కాదు. అలా కొమ్ము కాసే వాళ్లకు చెమటలు పట్టించే సంస్థ. దీని మూలాలను తెలుసుకోవడం, ఆ ఆర్ఎస్ఎస్లో ఒక సభ్యుడిగా బ్రతకడం అనేది అంత సులభమైంది కాదు. అందుకే ఆర్ఎస్ఎస్ భారతీయ భావజాలాన్ని, సనాతన హిందూ ధర్మాన్ని, భారతీయుణ్ణి అనే తత్వాన్ని అనువనువునా నింపడానికి విద్యా వ్యవస్థ నుంచి మొదలేస్తే ప్రతి వ్యవస్థలో తనదైన ముద్రను వేస్తూ ఒక క్రమశిక్షణతో, ఒక సద్భావనతో, ఒక పరిపక్వతను కలిగిస్తూ దేశం ప్రథమం, తర్వాతే తమ ప్రాణమైన, దేశం కోసం కుటుంబాన్ని త్యాగం చేస్తాం, దేశం కోసం మా భవిష్యత్తునైనా సరే పణంగా పెడతాం, దేశం మాత్రమే ప్రథమం, భారత మాతాకి జై, వందే మాతరం అని చెప్పడానికి ఎలాంటి సంకోచం చెయ్యం. సనాతన భారతాన్ని, హిందూ దేశంగా ఉన్న ఈ భారతదేశాన్ని, సనాతన హిందూ సింధు నాగరికతతో వచ్చిన ఈ దేశాల్లో ఆ సంస్కృతి సాంప్రదాయాలు, ఆ సంస్కృతికి నిలవే నిలవలైన వాటి మీద దాడులు చేస్తామంటే సహించం. సహాయం కోసం చేయవలసిన పరిస్థితి వస్తే కులమతాలకు అతీతంగా సేవా కార్యక్రమంలో నిర్ ఏమంటారు నిమగ్నమై ఉంటాం అని చెప్పే గొప్ప సంఘం ఆర్ఎస్ఎస్. ఇన్ని సంవత్సరాలు, వంద ఏళ్ల ఆర్ఎస్ఎస్ చరిత్రలో ఒక్క వ్యక్తి మీద కూడా వ్యక్తిగతంగా దేశద్రోహం చేశారనో, దేశానికి వ్యతిరేకంగా చేశారనో, స్వలాభం పొందారనో, కోట్లు కూడా పెట్టుకున్నారనో లేనే లేదు. వాళ్ళ ఆస్తులను కూడా త్యజించే గొప్ప వ్యక్తులు ఆర్ఎస్ఎస్లో ఉంటారు. అందుకే ఆర్ఎస్ఎస్ను చూస్తే కొందరు కుహానాలకు చెమటలు పడతాయి. దీని మూలాలను కదిలించాలని, దీన్ని విమర్శించాలని పదే పదే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే మూలాలను కదిలించడం అంత సులువు కాదు. చాలామంది శక్తివంతమైన నాయకులు ఆర్ఎస్ఎస్ రహిత భారతదేశం గురించి కలలు కన్నారు. కానీ కలలు కంటూనే ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టిపోయారు. ఈ ప్రపంచంలో కనుమరుగైపోయారు. తొంభై తొమ్మిదేళ్ల ఆర్ఎస్ఎస్ రాబోయే వేల సంవత్సరాల పాటు భారత్కి సేవ చేస్తూనే ఉంటుంది. భారత్కి సేవ చేయడానికి ఎందరో సేవకులను తయారు చేస్తూనే ఉంటుంది. దీన్ని కనుమరుగు చేయడానికి ప్రయత్నం చేసేవారు కాలం గర్భంలో కనుమరుగైపోతూనే ఉంటారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe our channel. Content బాగుంది అంటే షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. మంచి కంటెంట్ ఈ ఛానల్ ద్వారా వస్తుంది. ఈ ఛానల్కి సపోర్ట్ చేయాలి అని ఆశించిన వాళ్ళు మాత్రమే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. ప్రామిస్గా చెప్తున్నా, మీరు చేసే ప్రతి రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ డెవలప్మెంట్ కోసం మాత్రమే వాడతాం.
నిజాలను నిర్భయంగా చెప్పే ఛానల్స్లో ఆర్ వాయిస్ ప్రథమ స్థానంలోకి రావడానికి పాటుపడతామని మాటిస్తున్నాం. అంతేకాదు, ప్రజా గొంతుక ఏదైనా, ప్రజా సమస్య ఏదైనా మా గొంతుకగా వినిపించడానికి కూడా సిద్ధంగా ఉంటాం. అందుకే సమస్యలన్నింటినీ eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. త్వరలోనే మేమే ఆ సమస్య దగ్గరికి వచ్చి మీ ద్వారా మీ గొంతుకలను ప్రభుత్వాలకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే వ్యాపార ప్రకటన కోసం చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ఆర్థికంగా నిలబడడానికి కారణమవుతుంది. అలాగే మీ వ్యాపారం కూడా విస్తరించడానికి కారణమవుతుంది. కాబట్టి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించి దయచేసి ఆర్ మార్కెటింగ్ యాడ్స్లో కూడా మాకు సహకారాన్ని అందించండి. అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.